హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో mangalagiriలోని SKP handlooms నుంచి
లేటెస్ట్గా వచ్చిన pattu dress materials చూపిస్తున్నానండి.
వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ఐటమ్స్ అన్నీ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాపు వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ చేస్తారు. ఈ షాప్లో మనకు పట్టు శారీస్, కాటన్ శారీస్, పట్టు lehenga sets, cotton dress materials, pattu dress materials అన్నీ హోల్సేల్ ప్రైస్లోను రీటైల్గా కూడా లభిస్తాయండి. హోల్సేల్గా పర్చేజ్ చేయాలి అంటే షాప్ని విజిట్ అయ్యి క్వాలిటీ చెక్ చేసుకొని పర్చేజ్ చేయండి. ఈ షాప్ అడ్రస్ వచ్చేసి మనకు పాత Mangalagiri Bhargav pet నీల్భద్రి స్ట్రీట్లో ఉంటుందండి. డిస్క్రిప్షన్లో కూడా అడ్రస్ని ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ వీడియోలో చూపించే ఐటమ్స్ గురించి కానీ ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మరి లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ అయితే చూపిస్తున్నాను.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మా shop name SKP handlooms అండి. ఈ వీడియోలో pattu dresses చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి పోచంపల్లి బార్డర్తో వస్తుందండి. కింద వచ్చేసి మీకు పోచంపల్లి బార్డర్ వస్తుంది. అలాగే మీకు జరీ బార్డర్ కూడా వచ్చి టెంపుల్ డిజైన్ ఉంటుంది. పైన మీకు స్మాల్ బార్డర్ వస్తుంది. ఆల్ ఓవర్ మీకు చున్నీ అంతా ఇట్లా బ్లాక్ కలర్లో మీకు గోల్డెన్ ఎల్లో స్ట్రైప్స్లో వస్తుందండి. ఎడ్జెస్లో మీకు గోల్డెన్ ఎల్లో కలర్ ఉంటుంది. ఇది కలనేత షేడ్ కంప్లీట్గా బ్లాక్లో కలనేత, ఇది గోల్డ్, అందుకే మీకు ఎల్లో షేడ్ ఇలా వచ్చింది గోల్డెన్ ఎల్లోలో. మీకు పోచంపల్లి పాగడ వచ్చేసి మీకు పట్టు బై పట్టు అండి. మీకు డ్రెస్ అంతా కూడా కాటన్ పట్టు మిక్స్లో వస్తుంది. ఇది 2.5 మీటర్ వస్తుంది చున్నీ మీకు. అలాగే టాప్ ఇదిగోండి ఇట్లా వస్తుంది. టాపు ప్లెయిన్గా వస్తుంది. అలాగే పోచంపల్లి బార్డర్తో వస్తుంది. ఇది కూడా 2.5 మీటర్ ఉంటుంది. ఇలా సెట్ కాస్ట్ వచ్చేసి 2200 పడుతుందండి. వీటిలో కలర్స్ చూపిస్తాను. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు డ్రెస్ ఓపెన్ పిక్ కావాలంటే అడగండి, మీ దగ్గర ఓపెన్ చేసి తీసిన పిక్స్ ఉన్నాయి. మీరు వాట్సాప్లో అడిగితే మేము పంపిస్తాం ఆ పిక్స్ అన్నీ. ఈ వీడియోలో అయితే నేను అన్నీ ఓపెన్ చేయట్లేదు, ఓన్లీ కలర్స్ చూపిస్తున్నాను. 2200 పడుతుంది ఇది. ఫ్రీ షిప్పింగ్తో ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ ఉంటుందండి. మీకు బాటమ్ కావాలనుకుంటే 200 ఎక్స్ట్రా పడుతుంది. వితౌట్ బాటమ్ అయితే 2200. మీకు బాటమ్ కావాలంటే 3 పీస్ సెట్ 2400 పడుతుంది. బాటమ్ వచ్చి మీకు కాటన్లో వస్తుందండి, 2 మీటర్లు వస్తుంది. 200 పడుతుంది కాస్ట్ దానికి. ఇందులో అయితే మీకు ఒక 25 కలర్స్ అయితే ప్రజెంట్ అవైలబుల్గా ఉన్నాయండి. చాలా బాగుంటుంది క్వాలిటీ. ఇది వచ్చేసి మీరు ఫంక్షన్కి అట్లా యూస్ చేసుకోవచ్చు. అమ్మాయిలు ఎవరైనా ఉంటే మీరు ఫంక్షన్స్ కానీ, మీరు కాలేజెస్కి కానీ, లెక్చరర్స్ కానీ ఇలా యూస్ చేసుకోవచ్చు. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి, పట్టు కాటన్ మిక్స్లో వస్తాయి.
మీకు మంగళగిరి అలాగే పోచంపల్లి బార్డర్ కాంబినేషన్లో వస్తుంది. ఇది జరీ బార్డరు అలాగే పోచంపల్లి బార్డర్ కాంబినేషన్లో ఈ డ్రెస్సులు అనేవి వస్తాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే బుక్ చేసుకోవచ్చు. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్లో వస్తుంది డ్రెస్. డ్రెస్ అంతా కూడా మీకు బుటీస్ వస్తాయి. ఇది వచ్చేసి మీకు చున్నీ వస్తుందండి 2.5 మీటరు. ఇట్లా మీకు స్మాల్ బుటీస్ వస్తాయి ఆల్ ఓవర్ చున్నీ. అలాగే టాప్ కూడా మీకు బుటాస్తో వస్తుంది, small border. Mangalagiri pure handloom dress material అండి ఇది, కాటన్ పట్టు మిక్స్లో. మీకు చున్నీ 2.5 మీటర్ పట్టులో వస్తుంది. అట్లాగే ఇది టాప్ చూస్తున్నారు కదా, బుటీస్ వస్తాయి. ఈ కలర్లో కనిపించట్లేదు సిల్వర్ జరీ కాబట్టి. మీకు ఇట్లా టాప్ కూడా 2.5 మీటర్స్ అండి. ఇట్లా మీకు 2 పీస్ సెట్ కావాలంటే 1800 పడుతుంది సెట్. మీకు అలా కాదు బాటమ్ కూడా కావాలనుకుంటే 2000 రూపీస్ పడుతుంది. మీకు బాటమ్ అయితే ఈ మ్యాచింగ్లో వస్తుందండి. దీనికి సపోజ్ బ్లాక్ బాటమ్ వస్తుంది, 2 మీటర్స్ వస్తుంది కాటన్లో. 200 ఎక్స్ట్రా పడుతుంది బాటమ్కి. విత్ బాటమ్ మీకు 2000 అండి. వితౌట్ బాటమ్ అయితే 1800 పడుతుంది. ఎవరికైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో ఆర్డర్ చేయండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాంటాక్ట్ చేస్తే మీకు శారీ, మీకు డ్రెస్ అనేది పంపిస్తాము. సింగిల్ సెట్ అయినా సరే కొరియర్ చేస్తాము ఫ్రీ షిప్పింగ్లో. చూడండి ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. వీటిలో కూడా 25 కలర్స్ అయితే ఉన్నాయి ప్రజెంట్. మీకు ఏదైనా నచ్చితే వీలైనంత త్వరగా బుక్ చేసుకోవడానికి ట్రై చేయండి. లేట్ అయితే కలర్స్ అయిపోతాయి, మళ్ళీ రావడానికి టైం పడుతుంది. ఇవన్నీ కూడా వీటిలో కలర్స్. మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ ఉన్నాయి, half white combination, pink, yellow, ఇట్లా ఆరెంజ్, ఇవన్నీ రకాల కలర్స్ ఇప్పుడు అవైలబుల్ ఉన్నాయి ఇవి. ఇది వచ్చేసి బ్లూ రెడ్ అండి, కలనేతలో వస్తుంది డ్రెస్, డిఫరెంట్గా ఉంటుంది. ఇది బ్లాక్ అండ్ మెరూన్, ఇది గ్రీను పింక్, పింక్ వచ్చేసి మళ్ళీ గ్రీన్ కలర్ పడుతుంది. ఇది బ్లాక్ అలాగే నెమల పింఛం రంగు. వీటిలో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. సింగిల్ డ్రెస్ అయినా కొరియర్ చేస్తాం. ఇది వచ్చేసి స్మాల్ బార్డర్లోనే మీకు ప్రింటింగ్తో వస్తుంది డ్రెస్ సెట్. ఇది చున్నీ ఓపెన్ చేసేది. ఇదిగోండి చున్నీ అంతా కూడా మీకు ఇలా ప్రింటింగ్ డిజైన్తో వస్తుంది. ఇది వచ్చేసి టాప్ మీకు ప్లెయిన్లో మ్యాచింగ్లో మీకు 2.5 మీటర్ వస్తుంది. ఇది వచ్చేసి బాటమ్ అండి, 2 మీటర్స్ కాటన్ వస్తుంది. మీకు టాప్ చున్నీ 2.5 మీటర్స్తో పట్టులో వస్తుందండి, మంగళగిరి పట్టు కాటన్ మిక్స్లో. మీకు బాటమ్ వచ్చి 2 మీటర్స్ మంగళగిరి ప్యూర్ కాటన్లో వస్తుంది. ఇట్లా మీకు సెట్ వచ్చేసి 1800 పడుతుందండి, 3 పీస్ సెట్.
వీటిలో కలర్స్ చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి చున్నీ టాపు బాటమ్ కూడా ప్రింటింగ్ వస్తుంది. ఇది కూడా సేమ్ కాస్ట్ పడుతుంది 1800. మీకు free shipping all over India courier ఉంటుందండి. మీకు సింగిల్ సెట్ అయినా సరే ఇస్తాము. ఇవన్నీ కూడా ప్రింటింగ్తోనే వచ్చాయి చున్నీస్. నేను ఇక్కడ ఓపెన్ చేయడం లేదు, ఓపెన్ చేసి తీసి పిక్స్ ఉన్నాయి మా దగ్గర. మీరు ఒకసారి వాట్సాప్లో అడగండి, నేను పంపిస్తాను. ఈ కలర్ కావాలని అడిగితే నేను ఆ కలర్ మీకు ఫార్వర్డ్ చేస్తాము, మీరు అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చు. ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి, మీకు పిక్ పెట్టిన తర్వాతే కొరియర్ చేస్తాము. మీకు ఫ్రీ షిప్పింగ్లో కొరియర్ ఉంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా షిప్పింగ్ ఉంది. మీకు ఇందులో పోచంపల్లి బార్డర్స్ వచ్చున్నాయి, అలాగే జరీ బార్డర్తో వచ్చున్నాయి. అన్నీ కూడా small border sets with printing chunni. నచ్చిన కలర్ ఏదైనా ఉంటే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని వాట్సాప్కి మెసేజ్ చేయండి. క్వాలిటీ చాలా బాగుంటాయండి. మీకు లైట్ వెయిట్గా చాలా సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్. ఇవండి వీటిలో కలర్స్. ఏదైనా నచ్చితే మీరు బుక్ చేసుకోవచ్చు.